ఆన్ చేయలే.
కెమెరా
హాయ్ ఫ్రెండ్స్, చెప్పాలక్క వాయిస్ చెప్పానా?
రికార్డ్ అయిందా?
చెప్పు Ravi.
Hi friends, today going to Kothapatnam beach, Ongole. New driver my brother,
CL తీసుకొని పోతున్నాం,
ఇంతే మాట్లాడతాడు.
young, super driving చేస్తున్నాడు.
అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది.
అసలు మేము షాక్ అయినాం ఇంతమైన డ్రైవింగ్ చేస్తుంటే.
వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాడు. పుట్టేం కదమ్మా, అన్నీ వ్యతిరేకంగా చెప్పుకుంటాడు.
సిఎల్ తీసుకోపోతున్నామా బీచ్కు.
హ్యాపీగా వెళ్తున్నాము అందరం, హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేయండి.
వాళ్ళని కూడా రమ్మని
ఖచ్చితంగా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే డబ్బు
చెప్పు అన్న గురించి కూడా చెప్పు.
చూడండి ఫ్రెండ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నాడు driving.
First time friends.
First time అంటే మామూలు డ్రైవింగ్ స్కూల్ నేర్చుకున్నాడు కానీ
అటువైపు
ఫస్ట్ టైం అని చెప్తే మీరు ఎట్ట కూర్చుంటారు అంటారు అని కామెంట్ పెడతారు.
నేర్చుకున్న తర్వాత వెంటనే డ్రైవింగ్లో పర్ఫెక్ట్ అయిపోయాడు. హైవే మీద వెళ్తున్నాడు ఫ్రెండ్స్, సూపర్. 110 120 స్పీడ్లో వెళ్తున్నాడు. అంత ఫేవర్నెస్ లేకుండా, భయం లేకుండా ఇట్లా ఉండాలి ఫ్రెండ్స్. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకోవాలి, భయం అనేది ఉండకూడదు డ్రైవింగ్లో.
అదే
ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా డ్రైవింగ్లో భయం అనేది లేకుండా డ్రైవింగ్ చేయాలి. ఓకే ఫ్రెండ్,
ఒక అతను పెట్టాడు, రవి నీకు ఫుడ్ అవార్డు వస్తుందని పెట్టాడు.
పెడతానే ఉంటాడు. ఎత్తి వాటర్ బాటిల్ కింద కారుతుంది.
బాగా వస్తుంది.
ఎత్తి పెట్టుకుంటానండి
కెమెరా ఫ్రంట్
అనుకో.
అడ్డంగా తీయాల.
ఇటు నేను తాగని. స్పీడ్ పోతున్నాడు.
బాగుంది నాన్న మోహన్ డ్రైవింగ్.
మార్నింగ్ కాల్ చేసాం కదా టైర్ కావాలని, ఎక్కడున్నారు?
మొత్తం తీయి, ఒంగోలు మొత్తం నువ్వు పెట్టాడు.
ఏమైంది?
ఏం కదా నువ్వు కానీ.
ఎటువైపు?
స్టడీ ఉంది.
ఎక్కడ పోయినసారి ఇదే కాదు, ఇక్కడ తిరుగుతుంటే ఇక్కడ ఆగిపోయింది.
అవును అవును, ఇలా తిప్పుకోలేక యూటర్న్ తీసుకున్నాడు.
అంటారు ఇంకా.
అప్పుడు వచ్చినప్పుడు ఒంగోలు
ఎవరు అప్పుడు వచ్చింది ఇంకా అటెండ్ వచ్చాడు.
టింటూ టింటూ దిగి ఇంకా తిప్పాడు.
ఇదేనా ఫేమస్?
ఇప్పటికే బంద్ చేస్తున్నారు, మళ్ళీ మనం వచ్చేటానికైతే మొత్తం బంద్ చేస్తారు.
ఉప్మా ఉంటుంది
అది అన్న క్యాంటీన్ ఇంకా ఓపెన్ కాలేదు.
ఇంకా ఓపెన్ కాలే.
అవునా?
15వ తారీఖు ఆగస్టు 15 ఆగుతారు.
ఎప్పుడు ఓపెనింగ్ అన్నారు.
ఎవరి కోసం?
అమ్మోనికి ఆకలి.
ఏమైనా తీసుకుందామా?
మీకు చూద్దామా? అదే తీసుకుందాం.
ఆగుమా ఏమన్నా?
చూడు అని ఉంటాయి.
ఏమన్నా జ్యూస్ కానీ
చేపలు అనాలి, చేపలు చేపలు అంట, చేపలు.
మా అల్లుడు లేచాడు ఫ్రెండ్స్, చిన్న అల్లుడు.
ఇప్పుడు వస్తున్నాడు.
పెద్ద పంపుంటే రాడు.
మీలో గుర్తుంటుంది నీకు ఎప్పటికి వీడియో, పెద్ద అయ్యాక చూసుకోవచ్చు.
ఇంట్లో ఎవరి దగ్గర పోరు, నా దగ్గరికి మమ్మీ దగ్గరికి అంతే.
నీ దగ్గరికేనా? ఆహా.
మీకు నెంబర్
కానీ నీకు తొందరగా వాళ్ళు ఎప్పుడు వస్తారు?
లేరు మీ మమ్మీ వాళ్ళు లేరు, వెళ్ళిపోయారు. మా
హలో. తాగండి.
బాగుందా?
తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు. పోదాం ఇక. వెయిట్. బాగా ఎక్కడికి వచ్చారండి మీరు?
మొత్తం కట్ కట్ చేస్తావా కుమారి?
మేము ఒక కార్ స్టూడియో దగ్గరికి వచ్చాం.
కట్ కట్ చేస్తావుగా?
కార్ స్టూడియో దగ్గర వచ్చాం.
కట్ కట్ చేస్తావు కదా అవన్నీ కంటిన్యూ చేయకూడదు.
సో ఇక్కడ మా డాడీ ఒక టైర్ వేయించుకోవడానికి
ఇవన్నీ కాదు, మధ్య మధ్యలో కట్ చేసి
వెనకాల వాయిస్ కూడా తీసేయాలనుకుంటా, చాలా వాయిస్ ఓవర్ కదా.
ఉండండి.
వాయిస్ మ్యూట్ చేయొచ్చు.
ఉంచుకోవచ్చు. మీ అన్న
మామ నాన్న తిప్పు.
మీ అన్న మాట్లాడే మాటలకి పెడితే నవ్వు నవ్వుకుంటారని అనుకో, అయ్యి అంటుంటాడు.
హలో, ఇప్పుడు మేము ఒక కార్ స్టూడియో దగ్గరకు వచ్చాం. అక్కడ మా
డైరెక్ట్ పెడితేనే మంచిది.
వాయిస్ క్లియర్గా ఉండదు, వాయిస్ ఓవర్ ఇస్తేనే క్లియర్గా ఉంటుంది.
డాడీ అంటే వేరే వాళ్ళతో టైర్ చేంజ్ చేపిస్తున్నాం.
అవును, ఒక్కోసారి చెప్పలేక నేను పెట్టేస్తా డైరెక్ట్.
అవునండి.
దాని తర్వాత మేము బీచ్కి పోతాం.
మాట్లాడుతుంది అది
బీచ్లో అక్కడ ఎంజాయ్ చేసి దాని తర్వాత డిన్నర్ తినేసి వెళ్ళిపోతాం.
ఇంకా
ఏ ఊరికి వెళ్తారు?
ఏ ఊరికా? హైదరాబాద్ పోతాం మేము. ఇప్పుడు మేము బీచ్ పోయి హైదరాబాద్ పోతాం.
అబ్బో.
పిన్నులు పట్టుకొచ్చిండు వాడు.
నాన్న ఇదిగో సాల్ట్ ఎక్కడ క్రిస్టల్ సాల్ట్ అనేది పసుపు తర్వాత
పైగా అవన్నీ సాల్ట్ అవన్నీ అవన్నీ ఉన్నాయి కదా, అవంతా సాల్టే.
చేసి ఉప్పు తయారు
ఇంకేమేమి
ఉప్పు ఉప్పు తయారయ్యే.
మా ఇప్పుడు కూడా వీడియోసా?
ఓ పెయింట్స్, జనాలు పెయింట్స్.
బాగుంది ఇప్పుడు.
బాగుంది బాగుంది
లైట్లు వేసాక.
లైటింగ్ వేసిందానా?
బాగుంది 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 బాగానే బాగుంది. సింహము.
భలే ఉంది ఇది డిజైన్.
ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క రకంగా వేసారు కదా, అంటే వాళ్ళు పెట్టేదాన్ని బట్టి.
ఏది
బస్ ఏమన్నా ఉందా ఈ టైంలో? 8కి కదా లాస్ట్ బస్, 6:30.
అడ్డంకి వెళ్ళాలి కదా. ఓకేనా?
వాడి ముందే ఏమన్నా ఉంది? వాడి ముందే ఏం లేదుగా.
లేదు కానీ ఇది అడ్డం వస్తున్నాయి కదన్నా.
నాయుడు అదే వాడే.
వాడు ముందేం లేదు.
ఒడ్లో నాయన వాడు వచ్చేదాకా ఈడు పోడు బండి.
ఓ జనాలు ఫుల్ ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
బృందావనం.
అదే లాస్ట్, అదే ఆడి వరకే లాస్టింగ్.
అదేనా అక్కడ ఉన్నారన్న.
డౌన్లోకి దించి
పేరు బృందావనం బీచ్
రెస్టారెంట్, రెస్టారెంట్ పేరు బృందావనం.
రెస్టారెంటా? రిసార్ట్.
దాని దగ్గర ఉన్నాము అన్నారు కదా. లోపల పెట్టొచ్చు కదా అవి,
భక్తులందరూ వచ్చారు, అందుకే ఫుల్గా
అదే
పెట్టచ్చు అనుకుంటా.
ఉంది.
అదే అనేది తిరునాళ్ళ. తిరునాళ్ళ
ఫస్ట్ కాదు
వాళ్ళు తిరునాళ్ళకి వచ్చారు లేకపోతే.
వాళ్ళందరూ, తిరునాళ్ళ వాళ్ళందరూ వచ్చారు.
పర్మిషన్ అంటారు.
ఇటు రైట్ సైడ్ దింపుదాంలే.
రైట్ సైడ్ దించొచ్చు వ్యాపారం.
అది అక్కడ ఉంది.
ఏనా సరిపోద్దా? ఇంకా జూమ్ చేయాలా?
చాలు.
పరువు తీర నిద్రలేదు.
ఇక్కడ చివరు ఉన్నారు వాళ్ళు మనుషులు.
ఏడి బోట్లు అవి.
కాదు, కొంచెం కిందికి చూడు, మనం వెళ్ళిపోతున్నాం. చిన్నవి ఉన్నాయి చూడు, బోటుల్లాగా.
కాదు.
అవి ఇవి నెట్ వేసింటారు వల.
నెట్ వల.
అది
అల్లుడు వచ్చారు మీలో ఒకసారి.
రే ఇక్కడ వాటర్ చూడరా, వాటర్ చూడు.
ఎన్ని వాటర్ ఉన్నాయి?
ఎన్ని వాటర్ ఉండడం ఏంటి అసలు, నన్ను కౌంట్ చేయలేము కూడా వాటర్ని. షాపులు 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 అన్నది చేపలు చేపలు అంట చేపలు. ఫస్ట్ మునుగుదాం.
చాలా మంది వచ్చారు.
సండే కదా, సండే ఒకటి తిరునాళ్ళు జరుగుతుందిగా.
ముందుకు వచ్చినట్టు అనిపిస్తుంది కదా, కాదా?
వచ్చాయి.
వచ్చాయి, ముందుకు వచ్చాయి,
అంటే గ్యాప్ వచ్చేసరికి అట్లా అనిపిస్తుంది
లేదు లేదు,
నేను చెప్పులు ఇక్కడే వదులుతా.
కదా మమ్మీ.
లేకుండా అక్కడ చాలా దూరం.
చాలా దూరంగా ఉంది,
పద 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 పద, తీయండి
మాకు ఎక్కడో దూరంగా అనిపించేది మమ్మీ.
అవును.
నడుచుకుంటే వెళ్ళాల్సి వచ్చేది దూరం.
తీయండి తీయండి తీయండి.
ముందుకు వచ్చాయి.
ఇది ఎక్కడ బాగా
అమ్మా అంతమందా?
ఇక్కడ వాళ్ళు బాగా వస్తారేమో కదా సండే సండే.
అవును మరి.
వా ఎంత మంచి వేవ్ వచ్చింది. నో
లేదు.
ఇదిగో
ఫస్ట్ ఫస్ట్ ఆడుకుంటా తిన్నాను, అప్పుడు వామిటింగ్ అయింది.
10 నిమిషాలే కదా క్లోజ్ చేస్తారు, తెచ్చుకోండి అంటుంది. వచ్చి చూసుకోండి అంటుంది.
సెలవు చూసి వెళ్దామా? 6:10 అయింది,
పోయిరా పోయిరా.
6:05 ఊరు. ఆ ఊరికి కాలు దొరుకుతున్నదంట.
నాకు సంబంధం లేదా నచ్చపోతే.
చెప్పలేసు కదా వాళ్ళు వాళ్ళు కూర్చోడానికి బాగున్నాయి. అదే హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది, టైం అయింది.
ఈరోజే అందుకనే ఇంతమంది జనాలు.
ఓ అన్వి అన్వి తాళం కోసం చాలా మంది వచ్చారు ఈరోజు.
తీసుకురా. వెళ్తా వెళ్తా.
దిగుతావు నువ్వు?
అక్కడికి వాటర్ దగ్గరికి వెళ్తావా?
ఎందుకు మళ్ళీ తాళం కావద్దా? ఎవరు దిగలేదా? అవునా, మునగలేదా నువ్వు?
రాలేదు, వచ్చింది. అలా ఈ పిల్లేమో
ఇప్పుడు మునుగు వెళ్ళి
నిద్రపోయింది.
ఎక్కడ కూడా ఏడుస్తున్నాడు.
వెళ్ళి వాటర్ లేక దిగు.
వాటర్ దగ్గర
ఏమవుతాం?
తాళం ఇచ్చేద్దాం పద ముందు.
ఓకే,
తాళము ఇవ్వాలి.
వస్తున్నా.
అక్కడ దాకా వెళ్ళాలి. అక్కడ వచ్చి నాకు తీసుకుందాంలే.
అవునా?
నువ్వు అటే నేను తీస్తాను. వెళ్ళనివ్వట్లే ఇంకా. ఏం తరుముకుంటున్నారా?
టైం అయిందిగా. ఎన్ని గంటల వరకు మామూలుగా? ఎన్ని గంటల వరకు?
అలలు ఎక్కువ వస్తాయి అంటున్నా.
సాయంత్రం, అందుకనే సాయంత్రం బాగాలంటే.
ఏమన్నా పట్టుకో, నేను ఏం చేస్తాను నన్ను.
అటు తిరుగు, అటు చూస్తా.
వాళ్ళు ఫోటోలు దిగుతారు, మా గ్రూప్ ఫోటోలు.
ఫోటోలు దిగుతుందా మరి?
టైం వరకు ఏం లేదు, సాయంత్రం అలా వస్తుంది ఎక్కువ.
కొడితే అందుకని ఇబ్బంది అవుతుంది. ఓకే.